Hi friends, welcome to my channel Telangana ammayi vantalu. ఈరోజు నేను ఎంతో రుచిగా ఉండే సొజ్జ పోలేలు చేస్తున్నానండి. వీటిని హల్వా పూరి అని, స్వీట్ పూరి అని కూడా అంటుంటారు. ఒక్కో ప్రాంతంలో ఒక్కో పేరుతో పిలుస్తుంటారు. తెలంగాణలో మాత్రం సొజ్జ పోలేలు అంటారండి. ఈ సంక్రాంతి పండగకి సొజ్జ పోలేలు చేసుకొని సంక్రాంతి పండగని చాలా బాగా సెలబ్రేట్ చేసుకోండి. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా మనం వన్ అండ్ హాఫ్ కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోవాలండి. ఒక బౌల్లో వేసుకొని అందులోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఒక వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని వాటర్ పోసుకుంటూ మనం పిండిని చపాతీ పిండి కంటే సాఫ్ట్గా ఉండాలండి. మనం పోలేలకి తడుపుకుంటాం కదా భక్షాలకి, అలా సాఫ్ట్గా ఉండేటట్టు పిండిని తడుపుకోవాలి. చూడండి, వీడియోలో కనిపిస్తుంది కదా మెత్తగా. అలా అయిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఒకసారి అంతా పిండిని బాగా ఒత్తుకోవాలి. ఇలా పిండినంతా బాగా ఒక ముద్దలాగా చేసుకున్న తర్వాత పిండి పైన తడిబట్ట వేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత హాఫ్ కప్పు బొంబాయి రవ్వని వేసుకోవాలి. వేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటూ ఇలా కలుపుకుంటూ బంగారు వర్ణం వచ్చేంత వరకు మనం రవ్వని వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత మంచి సువాసన వస్తుంది రవ్వ. చూడండి, కలర్ అంతా చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇంకా మనం స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకుందాం రవ్వని. ఇందులోకే మనం వన్ అండ్ హాఫ్ కప్పు వాటర్ని వేసుకోవాలి. అందులోకి హాఫ్ కప్పు షుగర్ అండి వేసుకొని షుగర్ అంతా కరిగిన తర్వాత ఇంట్లో ఉంటే కనుక కుంకుమ పువ్వు వేసుకోండి, చాలా బాగుంటుంది. లేకపోయినా పర్వాలేదు. ఇలా కుంకుమ పువ్వు కొంచెం వేసుకుంటే కలరు టేస్ట్ రెండు బాగుంటాయండి. అందులోకి ఇలాచి పౌడర్ని వేసుకోవాలి హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకొని ఒకసారి అంతా కలిపిన తర్వాత మనం వేయించుకున్న రవ్వ ఉంది కదా, ఆ రవ్వని వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలండి. మనం రవ్వ కేసరి ప్రిపేర్ చేసుకుంటాం కదా, అలానే ప్రిపేర్ చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో స్టవ్ని ఉంచుకుంటూ మనం కలుపుకుంటూ ఇలా రవ్వ కేసరి అంతా ఒక ముద్దలాగా అవుతుంది కదా, అప్పుడు స్టవ్ ఆపేసేయాలి. స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మాత్రమే సొజ్జ పోలేలు ప్రిపేర్ చేసుకోవాలి. ఈ రవ్వ కేసరి పూర్తిగా చల్లారిన తర్వాత మనం ముందుగా తడిపి పెట్టుకున్న గోధుమ పిండిని రెండు నిమిషాల పాటు ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకున్న తర్వాత పిండిని చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని మనం బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇలా కొంచెం పిండిని తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకా మనం సొజ్జ పోలేలు ప్రిపేర్ చేసుకుందాము. ఇలా పిండిని తీసుకొని సైడ్ అంతా నేను ఎలా వీడియోలో చేస్తున్నాను చూడండి, అలా సైడ్లు మాత్రమే నొక్కుకుంటూ కొంచెం పెద్దగా చేసుకోవాలన్నమాట పిండి ముద్దని. ఇప్పుడు మనం పిండి ఎంతైతే తీసుకున్నామో అంత ముద్దని రవ్వ కేసరిని తీసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే చేయాలండి, గుర్తుపెట్టుకోండి. ఇలా రవ్వ కేసరి అంతా పెట్టిన తర్వాత ఇలా క్లోజ్ చేసేసి రెండు వైపులా బాగా నొక్కాలండి. ఇలా నొక్కితేనే మనకు పిండి లోపల రవ్వ కేసరి అంతా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది అనమాట.
ఇలా అయిన తర్వాత ఇప్పుడు గోధుమ పిండి పొడిపిండిలో ఒకసారి అంతా అద్దుకొని ఇలా మనం ఎప్పుడైనా ఇలా పోలేలు కానీ స్వీట్ పూరి కానీ బొబ్బట్లు ఏం చేసినా ఒకసారి ఇలా నొక్కి చేస్తే మనకి ఈవెన్గా స్ప్రెడ్ అయ్యి బయటకి రాదండి. అందుకని నేను అలా చేస్తాను. మరీ సన్నగా కాకుండా కొంచెం మందంగా పూరిని ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు వేడిగా ఉన్న నూనెలో మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి ఈ సొజ్జ పోలేల్ని. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ సొజ్జ పోలేలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా తిప్పుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రం ఫ్రై చేయొద్దండి, లోపల అంత పిండి పిండిగా ఉన్నట్టు ఉంటుందన్నమాట. అందుకని లో టు మీడియం ఫ్లేమ్లో స్టవ్ని అడ్జస్ట్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే కమ్మగా ఉంటాయండి సొజ్జ పోలేలు. చూడండి ఎంత బాగుంది కదా, పూరిలాగా కరెక్ట్గా పొంగుతాయండి. ఇలానే నేను చెప్పినట్టుగా చేస్తే. ఇలానే మిగతా అన్ని సొజ్జ పోలేలు డీప్ ఫ్రై చేసేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం బాక్స్లో వేసి పెట్టుకోవాలండి. ఒక వారం రోజుల వరకు అస్సలు పాడవవు. ఇప్పుడు చలికాలం కాబట్టి చక్కగా ఉంటాయండి. ఎంతో టేస్టీగా ఉండే సొజ్జ పోలేలు రెడీ అయిపోయాయి. చాలా సాఫ్ట్గా ఉంటాయండి. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, పళ్ళు లేని వాళ్ళు కూడా తినొచ్చు, అంత మెత్తగా ఉంటాయి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.